దాంట్లో భాగంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కార్యాలయాల ముందు తుఫాను సహాయం అందించాలని చెప్పి, అలాగే కేంద్ర
తో నేడు దెబ్బతిన్న రైతాంగం, అదే రకంగా పట్టణాలు పరిస్థితి గురించి నాయకులంతా కూడా క్షుణ్ణంగా వివరించారు. బట్ అయితే నెల్లూరు టౌన్లో ఇరవై ఎనిమిది వార్డులో ఇరవై నాలుగు వార్డులు దెబ్బతిన్నాయి. ఇరవై నాలుగు వార్డులు మేము తిరిగాం, పూర్తిగా చూసాం. నేను ఒకటే అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం దరిద్ర ప్రభుత్వం, గుడ్డి ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. పోయినసారి అదే రకంగా వరద తుఫాను వస్తే కొంచెం ఇల్లు తడిస్తే నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు పక్క రోజుకి ఇచ్చాడు. నాలుగు వేల రూపాయలు, అదే ముప్పై కేజీల బియ్యం, రెండు కేజీల ఉల్లగడ్డలు, నాలుగు కేజీల ఎర్రగడ్డలు, రెండు రెండు కేజీల నూనె అన్నీ ఇచ్చాడు పక్క రోజు. ఈరోజు తుఫాను పోయి వారం అయితే ఇప్పుడు వచ్చేస్తున్నారంట వాళ్ళ అంచనాలకి. ఒకరుంటే వెయ్యి, ఇద్దరుంటే రెండు వేల ఐదు వందలు అంట. ఏ మీ అమ్మ మొగుడు తీస్తున్నారా? ప్రజల డబ్బుది, ప్రజలు అన్యాయం అయిపోతున్నారు, పట్టించుకోలేదు. ఇల్లు పడిపోతే ఎంత ఇస్తామని చెప్పడం లేదు. కేవలం వైసీపీ వాళ్ళ ఇళ్ళకి మాత్రమే, అది కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఈరోజు వేపదొరలు అడిగాను, కనీసం పది ఇళ్ళకి ఇచ్చి వైసీపీ చెప్పిన ఇళ్ళు ఇచ్చి వంద ఇళ్ళు ఉంటే మిగతా వెళ్ళిపోయారు. ఎక్కడా జవాబు లేదు, ఇచ్చేది లేదు. రైతాంగం నాశనం అయిపోయింది, ఇల్లు నాశనం అయిపోయింది. రోజు కూలీకి పోయి ఇళ్ళలో బతికే వాళ్ళ పరిస్థితి, కూలీకి పోలేక, కూలీ లేక, ఇంట్లో ఉండలేక, వర్షాలకు బతకలేక అనేక ఇబ్బందులు పాలయ్యారు. వాళ్ళు చాలామందికి అన్ని పార్టీలు మేము భోజనాలు పెట్టడం జరిగింది. అనిల్ ఎక్కడా కనపడలా, అనిల్ ఊర్లో లేడు, ఒక అన్నం పొట్ల లేదు. మళ్ళీ వేరే వాళ్ళు విమర్శిస్తారు. మేము ముందే చెప్పాం, ఈ వర్షాలు వస్తున్నాయి, కాలువలు పూడికలు తీయండి అని ముందే చెప్పాం. పాపం అనిల్ గారు పాపం నిద్రపోతున్నారు, అంటే ఆయనకి ఎక్కడ పోటీ చేసి తెలియదు ఇంకా. అందుకని ఆయన తుఫాను పోయిన తర్వాత పూడికలు తీస్తున్నారు. ఇప్పుడు చూశాను నేను, ఇది చాలా తెలియగల పని. ఇది తుఫాను పోయిన తర్వాత తీయటం. ట్రంక్ రోడ్డు మునిగిపోయింది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, నీరు వచ్చిన ఇంటికి ఐదు వేలు, ముప్పై కేజీల బియ్యం, మిగతాది నిత్యావసర సరుకులు ఒక నెలకు సరిపోయేటట్టు. అదే రకంగా ఒక గుడిసె పడిపోతే వాళ్ళకి పది పదివేలు, రేకులు పడిపోతే ఇరవై ఐదు వేలు, మిద్దిళ్ళు పడిపోతే యాభై వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పరిస్థితుల్లో మేమంతా కలిసి కలెక్టర్ ఆఫీసుని ఈసారి ముట్టడి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. నేను అనిల్ నేను అనిల్ గారిని ఒకటే అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు, మీకెట్టా తెలియదు పరిస్థితులు, మీ రూమ్ నుంచి బయటికి రారు, మీకు అర్థం కాదు. మీరు టిక్కెట్లు కొట్టుకుంటున్నారు ఇక్కడ, నేనెక్కడా నువ్వెక్కడని. మీరు ఎక్కడ గెలవరు అబ్బాయి, మీరు మీరు ఎక్కడ టికెట్ వేసినా గెలవరు, మీరు మీరు గెలిచేది లేదు. నేను అనిల్ ఒకటే అడుగుతున్నా, నెల్లూరులో నువ్వేం చేయలే, దమ్ముంటే నువ్వు మగాడు అయితే నెల్లూరు టౌన్లో పోటీ చేయి. నేను సవాల్ వేసేస్తున్నా, నువ్వు సేకరించు దమ్ముంటే. అంతేకాని లేదా ముందు పేద పేద ముందు సేవ చేయి, వాళ్ళకి ఏం కావాలో తిరుగు, వాళ్ళకి ఇవ్వు. నేను నెల్లూరులో పోటీ చేయట్లేదని నువ్వు కనపడకుండా దాక్కునేది కాదు. నిన్ను ప్రతిపక్షాలు అన్నీ కలిపి ఐక్యత మాలో ఉన్నంత వరకు మీ అంత చూస్తాం, వైసీపీని పట్టుకుని వదలం. మీరు పేదలకు పరిహారం ఇచ్చే వరకు కూడా మా పోరాటం కొనసాగద్దని హెచ్చరిస్తున్నాం.